ఇప్పుడు ఎక్కువ సోది లేకుండా చాలా సింపుల్ గా బ్రీఫ్ గా తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తా రెండు వేల పద్నాలుగుకి కి ముందు కూడా ఎప్పుడు అంటే నాకు రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రత్యేకమైన కృతజ్ఞత ఉండేది రెండు వేల పద్నాలుగుకి కి ముందు ఎందుకంటే రాజకీయాల మీద అప్పటికి ఆసక్తి లేదు ప్రజారాజ్యం అయిపోయింది కామగా ఉన్న టైంలో సీతారాం నాయుడు పాప పుట్టింది సీతారాం నాయుడు సో రెండు వేల పద్నాలుగు ముందు మా నాన్నగారికి సంబంధించి పిఆర్సీ సిని కొన్ని పెండింగ్ సంబంధించిన అంశాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినాయి రాజశేఖర రెడ్డి గారు బతికుండగా ఆయన తదనంతరం కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా పనులు చాలా ఆలస్యమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా కుటుంబానికి సంబంధించి ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రావాల్సిన నిధులు రిలీజ్ అవడం అనేటువంటి అంశం మీద ఫస్ట్ నుంచి మా నాన్నగారు వాళ్ళు కాంగ్రెస్ వాదులు అవడం వల్ల మా నాన్నగారు మా తాతయ్య కూడా మొదటి నుంచి కాంగ్రెస్ వాదు వాళ్ళు ఇప్పటికీ అదే మైండ్ సెట్ థాట్ ప్రాసెస్ లో ఉంటారు అంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు నాన్నగారాల్లో వాళ్ళందరూ కూడా దాన్ని నోన్ చేసుకున్నప్పటికీ కూడా కొంత కాంగ్రెస్ పట్ల పాజిటివ్ ఒపీనియన్ ఉండేటువంటి ఏజ్ ఓల్డ్ మైండ్ సెట్స్ అంటాం కదా టైప్ మైండ్ సెట్స్ అనమాట రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన తర్వాత జనసేన పార్టీ పట్ల ప్రత్యేకమైన ఆకర్షణ కలగడానికి గల కారణం ఆ రోజు ప్రజారాజ్యం అర్ధాంతరంగా విలీనం చేయబడ్డం తర్వాత కొంత మనోవేదనకి గురైన లక్షలాది మంది యువకుల్లో నేను ఒకడిని సుమారు ఒక సంవత్సరం వస్తున్న పాటు నేను చదువుకునేటువంటి ఊరు భద్రాచలం నుంచి భీమవరం రాలేనటువంటి పరిస్థితి ప్రజారాజ్యం టైంలో చేసిన ఎగస్ట్రాలు కాల రగరేడాలు కొంత కొంత ఓవర్ గా పార్టీ చేసుకుని వెళ్తున్న త్రయంలో అనుకోని విధంగా భీమవరంలో టికెట్ల కేటాయి కానీ ప్రతి విషయంలో కూడా కార్యకర్తలు లేకపోతే అభిమానులు మనోగతానికి వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అప్పుడు లాబియింగ్ నడవడం అరే నడదాకా జెండా పట్టుకునే వాళ్ళందరూ ఏవైపోరు ఇలాంటి కొన్ని బాధల్లో వీటిలో రెండు వేల తొమ్మిది పది తర్వాత ఎక్కువ ఊర్లో తరగల కానీ పద్నాలుగు వచ్చేసరికి ఏదో మంచి జరగబోతుంది పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆకాంక్షలు చేస్తున్నారు సో మళ్ళీ మంచి రోజులు రాకబోతున్నాయి ఏదో పవర్ అనేటువంటిది కొందరు వ్యక్తులు కొన్ని కుటుంబాల చేతుల్లో కాకుండా ప్రతి సామాన్యుడికి ఒక చక్కటి రాజకీయ వేదిక ఏర్పడబోతుంది ఇలాంటి అంశాలతో అప్పుడేదో చేయలేకపోయాం ప్రజారాజ్యంపుడు అన్న కుతూహలంతో తెలిసి తెలియకుండా ఏదో ఒక వీడియో పెట్టుకోవడం అప్పుడే కనుక నాకు రాజకీయ ఆలోచనలు అయ్యి ఇప్పుడు ఏదైతే కొంతమంది కూటమి కింద ఏర్పడి నా గురించి ఆ ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు వాళ్ళవాదనే నిజమైతే రాజకీయం పట్ల ఎమ్మెల్యేలు అయిపోయి ఎంపీలు అయిపోయి కాంక్ష ఉంటే రెండు వేల పద్నాలుగు నేను ఏం ఎంచుకుందినంటే అంటే సిపి ఎంచుకుందును రాజశేఖర రెడ్డి గారి బొమ్మ చూపించుకుని వైఎస్ఆర్సీపీ ఎంచుకుందును జగన్మోహన్ రెడ్డి గారి గురించి నాలుగు సంవత్సరాలు నేను ప్రచారం చేసుకుంటూ వద్దును లేదా చంద్రబాబు టీడీపీలోకి వెళ్దును వ్యవహారంలో ఉండేటువంటి ఆల్మోస్ట్ నా సామాజిక వర్గ పెద్దలందరూ టీడీపీలో ఉంటారు సో నేను టీడీపీలోకి వెళ్తున్నాను నేను టీడీపీలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని నేను పోగుడుకుంటాను నాకున్న పరిధిలో డిఫెండ్ చేసుకుంటాను ఇప్పుడు ఉన్న దానికంటే కొంచెం మెరుగైనటువంటి స్థితిలో అయితే ఖచ్చితంగా ఉందను నేను ఈ ప్రయాణం ఎక్కడా కూడా నాకు ఇది అవ్వాలి అది అవ్వాలన్న ఆలోచన లేకుండా పవన్ కళ్యాణ్ గారిని ఏదో అంటున్నారు వైసీపీ వాళ్ళు అని నేనేదో నా ఇంట్లో నా సెల్ ఫోన్ లో ఒక చిన్న వీడియో తీసుకుని అది యూట్యూబ్ లో పెట్టుకుంటే అది కాస్త అప్పుడులో ఇరవై వేలు ముప్పై వేలు మంది చూడడం క్రమేపీ వీడియోలు పెట్టుకుంటే వెళ్తాం అక్కడి నుంచి మీడియాలో అవకాశాలు దొరకడం ఇక్కడ దాకైతే రావడం జరిగింది ఈ ప్రాసెస్ మొత్తంలో ఎమ్మెల్యే అవ్వాలి ఎంపీ అవ్వాలనే ఉద్దేశం ఎక్కడైనా ఉండి ఉంటే నేను పార్టీ బద్దలతో అసలు విభేదించేవాడిని కాదు నైస్గా వాళ్ళతో మాట్లాడుకుని నైస్గా పార్టీ అభిష్కరి చేతులు కట్టుకుని నైస్గా వాళ్ళతో చక్కటి మాటలు తీపి మాటలో నేను మాట్లాడుకుని వాళ్ళతో చక్కండి వాళ్ళు చేస్తున్న ప్రతి ప్రజా వ్యతిరేక చర్య ఇక్కడ ప్రజలంటే ఎవరు సామాన్యులు కాదు కష్టపడుతున్న కార్యకర్తలకు సంబంధించి అక్కడికి వెళ్తుంటే మాకు ఈ రకమైన ఇది వచ్చిందన్న మమ్మల్ని ఎలా అన్నారన్న అన్నారన్న అన్న మాటలన్నీ నేను క్యారీ చేసి నేను వాళ్ళ దగ్గర చెడ్డావలసిన అవసరం వచ్చేది కాదు అంటే నాకు ఆ తెలివితేటలు లాగా కాదు నేను కాముగా ఉండి నా పబ్బం గడుపుకోవడం తెలియక కాదు లేదా వీళ్ళందరూ చెప్తున్నట్టు ఇమ్మెచ్యూరిటీ లేకపోతే ఆవేశంతోనో నేను నా అవకాశాలు కాలదనుకునే ఉండి కాదు నాకు నిజంగా అంత బలమైన కాంక్ష రాజకీయంగా ఎదగాల జనసేన వేదిక చేసుకోవాలని ఉండి ఉంటే అంత రాజకీయ కాంక్ష ఉండి ఉంటే నా ఎప్రోచ్ వేరేగా ఉండేది అదొకసారి దయచేసి గుర్తించుకోవాలి నా ఎప్పు వేరేగా ఉండేది చాలా ఇప్పుడు నేను చెప్తున్న వాటిల్లో వాస్తవం ఉంటేనే ఎవరైనా భయ చేస్తారు సో నాకు ఎప్రోచ్ ఏ రోజు లేదు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోవాలనే ఆతృత మంచి మంచి ఒక రకమైన వేదిక ఏర్పడాలా అందరూ సామాన్యులు కూడా రాజకీయం మీదకి రాగలుగుతారు అనే కాంక్షలు నాకు తోచింది పరిమితికి మించి పరిధికి మించి వయసుకి మించి ఆర్థిక స్థితిగతులు మించి చేసుకుంటానే వచ్చాం దానికి ఈ రోజు ఎవరిని కారణభూతంగా చూపలా నా కేసు జరిగినప్పుడు పార్టీకి నాకు సంబంధం లేదని మీడియా ముఖంగా పార్టీ పెద్దలు చెప్పినా నేను పార్టీని వదులుకోవాలా నా కేసు కంటే ముందు ఎన్నో సందర్భాల్లో నన్ను అవహేళన చేస్తా మీడియా డిబేట్లకు వెళ్తున్న వాళ్ళకి మాకు సంబంధం లేదని తొంభై మూడో డిబేట్ తర్వాత ప్రశ్నోటిచ్చినా కూడా నేను పార్టీ వదిలేసి వెనక్కి బాధ కలిగిన ప్రతిసారి కూడా బాధ కలిగిందని వ్యక్తపరుచుకుంటానే మళ్ళీ పార్టీకి ఒక అభిమాని మాదిరి నేను నా అభిమానంతో చేసుకుంటే వెళ్ళా అయితే ఇవాళ కూడా బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే మూడు విస్తృతమైన ప్రచారాలు చేసుకెళ్తున్నారు మూడు విస్తృతమైనవి ఒకటి కత్తి మేసే వ్యక్తిని నేనే తెర మీద తీసుకొచ్చినట్టు తర్వాత నేనే కనుమరుగు చేసినట్టు రెండు టీడీపీ వైసీపీలో ఉన్నటువంటి కీలకమైన మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎవరన్నా నాకైతే తెలియదు నాకు కనీసం ద్వితీయ శ్రేణి నాయకులతో కూడా నాకు పొరపాటు టచ్ కూడా ఉండదు నాకు కోట్ల రూపాయలు ఏనా లక్షల కాదు వేలు కాదు కోట్ల రూపాయలు నాకు అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయినట్టు నాకు దిక్కుమాలి బ్యాంక్ అకౌంట్ ఒక కరెంట్ అకౌంట్ హెచ్డిఎఫ్సి అది కూడా నా కంపెనీకి సంబంధించి రెండే రెండు అకౌంట్లు నా పేరు మీద ఉంటాయి వీటిల్లో ఏదన్నా ఐదు లక్షలు వచ్చినా రెండు లక్షలు వచ్చినా నాకు ఏదైనా కాంట్రాక్ట్ వస్తే కాంట్రాక్ట్ వర్సెస్ ఆ కంపెనీ డబ్బులు ఉంటాయి నా నా స్పష్టమైన ఐటీ అనేటువంటిది నా డిన్ నెంబర్ ఇస్తాను దాంతో ఎవడైనా కూడా బయట తీసుకొచ్చి మొత్తం చెక్ చేసుకోవాలి పరిస్థితి అయితే ఉంటుంది ఇక కత్తి మహేష్ అంశంలో చాలా మందికి చాలా అపోహలు ఒక రాత్రులు ఎలా సాల్వ్ చేసి ఇదేంటిది ఇప్పుడు అంటే మీకు ఏళ్ళ తరపు రావణ కాష్టం నాకు ఒక అంశం రగులుతా ఉంటేనే అది మీకు ఆనందం అర్థంగా అడుగుతున్నా కత్తి మహేష్ అనే అంశంలో నేను ఆలోచించిన కోణాలు ఏంటంటే రాజశేఖర్ అనేటువంటి సినిమా యాక్టర్ ఆ రోజు చేయి చేసుకోవడం వల్ల ఆయన సామాజిక వర్గమైనటువంటి అయినటువంటి బీసీలు చాలా మంది ప్రజారాజ్యం మీద వ్యతిరేకత పెంచుకుని మూడు వందల నుంచి పదిహేను వందల ఓట్ల మధ్యలో ఇరవై తొమ్మిది సీట్లు కోల్పోయామనేటువంటి ఆవేదన నాది నా లెక్కల రీత్యా ఎవరైనా కూడా పైగా కత్తి అనేటువంటి వ్యక్తి ఇతర పార్టీ సభ్యుడు కాదు అతని మీద భౌతికమైన దాడులకు పాల్పడ్డానికో పోనీ రాజకీయ పరమైనటువంటి ఫ్లోలో కొట్టుకెళ్లిపోద్ది అనుకోవడానికి అతనేమో ఏ పార్టీ కండువా కప్పుకోకుండా చాలా క్యాల్కులేటివ్ గా తిరుగుతేట్లుగా ఇండివిజువల్ గా టార్గెట్ చేసుకుంటే నేను సామాన్యుడిని కామన్ మ్యాన్ అని వెళ్తున్నాడు సో సామాన్యులు అప్పటికే చాలా మంది సామాజిక వర్గం రీత్యా రకరకాల కారణాలు ఇచ్చి అతను పూలిని అట్రాక్ట్ అవుతున్న టైంలో అటాకింగ్ మోడ్ లో నేను చాలా సార్లు వెళ్ళినప్పటికీ కూడా ఇది ఎంకా అయిపోతుంది రోజు రోజుకి పబ్లిక్ కంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది కొన్ని కొన్ని ఛానల్స్ ఆరు గంటలో ఎనిమిది గంటలు డిబేట్లు పెడుతున్నాయి దీనికి ఎక్కడో లాజికల్ కన్క్లూజన్ అన్న టైంలో మహాన్యూస్ మూర్తి గారు కలిసి రావడం ఆ మూర్తి గారు కలిసి వచ్చిన క్షణంలో అక్కడి నుంచి ఎదరికెళ్లి దానికి సంబంధించి క్లోజ్ చేయడం జరిగింది ఇక తెర మీద తీసుకురావడానికి కత్తిమేసిన వ్యక్తి నాకు పరిచయం అంటే ఈ ప్రెస్ నోట్ వచ్చేసి నేను అసలు ఈ పార్టీతో నాకెందుకు వచ్చి నేను పక్కన దూరంగా ఉన్న టైంలో విస్తృతమైన చర్చ కార్యకర్తల్లో జరుగుతా నా కొత్త నెంబర్ కనుక్కుని కొంతమంది చెప్పగా నాకు తెలిసింది అంటే కత్తి మహేష్ గారిని నేనే స్టూడియోకి వెళ్ళి బాబా ఏదో ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారు నువ్వు కిలుకు నువ్వు కలిగింది చూసి మా కొర రెచ్చిపోతారు రెచ్చిపోయిన తర్వాత నేను రెచ్చిపోతాను ఆ తర్వాత నేనే వస్తాను అని చెప్పుకోవడానికి కత్తి మహేష్ అనేటువంటి అంశాన్ని డీల్ చేయడానికి సినీ ప్రముఖుల ముందరకు వచ్చారు రాజకీయ ప్రముఖుల ముందరకు వచ్చారు చాలా మంది మేధావులు ముందరకు వచ్చారు చాలా మంది కమిడియన్లు ముందరకు వచ్చారు వీళ్ళందరి వల్ల కాంతి నా ఒక్కడి వల్ల ఎందుకైంది అనేటువంటి ప్రశ్నకి జవాబు ఏం చెప్తాం జవాబు ఏమని ఏమని సమాధానం చెప్తాం కత్తి మెజినటువంటి వ్యక్తే కాకుండా ఎవరి విషయంలో అయినా ఈగో ఫ్యాక్టర్ టచ్ చేయకుండా అంశాపూరితంగా మాట్లాడాలనేటువంటిది నా లాజికల్ అప్రోచ్ నా అప్రోచ్ వర్కౌట్ అయి ఉండొచ్చు సిచ్యువేషన్స్ కలిసి వచ్చి ఉండొచ్చు అందుకని మనకి అర్థం కాని ప్రతీది మనకి నమ్మశక్యం కాని ప్రతి దాంట్లో కోడిగుడ్డి కేకలు లాగుతాం స్పెక్యులేషన్స్ చేస్తాం గోబల్స్ ప్రచారాన్ని తీసుకెళ్తా ఉంటే నేను నా ఆత్మరక్షణలో పడాల్సి వస్తుంది నా డిఫెన్స్ లో నేను పడ్డప్పుడు ఖచ్చితంగా ఎంత కష్టపడి ఎంత నిండా ములిగి మీరు చేసే దిక్కుమాల ప్రచారాలకి ఈ ప్రచారాల స్కోప్ ఎందుకు వస్తుంది పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ దిలీప్ ఎందుకు పిలవట్లేదంటే కళ్యాణ్ దిలీప్ మీద ఫైల్ ఉంది ఏంది నా ఏంది ఆ ఫైల్ ఏం ఫైల్ ఉంటది నేను గతంలో ఏమన్నా రాజకీయ పార్టీలో పనిచేసినానా ఎసగ మాఫియాల్లో ఉన్నానా నాకేమన్నా అవినీతి అక్రమ ఆరోపణలు ఉన్నాయా నా గురించి ఏంది ఆ ఫైల్ నా బొచ్చిలో ఫైల్ ఉండి నాకు అర్థం కాకూనా ఏంది ఫైలు ఆయనే కారణం ఇచ్చే పిలవట్లేదు ఆయన ప్రతినిధి మానేసి ఆ స్పెక్యులేషన్స్ కి అవకాశం ఇచ్చిన తర్వాత ప్రతి అడ్డం నా కొడుకు వచ్చిన నా గురించి అక్కడ ఈ ఫైల్ ఉంది ఇక్కడ ఫైల్ ఉంది అంటే ఓపిక్ ఒక హద్దు ఉంటది ఓపికి ఒక హద్దు ఉంటది కత్తి మహేష్ అంశంలో నేను చూసినటువంటి ఫ్యాక్టర్స్ జన మామోదాయకం ఉన్నాయి కట్టే తన సాల్వ్ చేసిన తర్వాత లక్షలాది మంది కత్తిమైన ఇష్యూ సాల్వ్ చేసినంత సంతోషం అని నాకో మహానీయ స్మూర్తి గారికో లేదా ఆ పిల్లలు ఎవరైతే ఆ భావోద్వేగంలో ఉన్నారో వాళ్ళకో అందరికీ కూడా ధన్యవాదాలు ప్రజలు తెలియజేసుకుంటే వచ్చారు ఇక ఏంటది నాకు అర్థం కడుతున్నా యాక్సిడెంట్ అయితే లారీ నేనే గుర్తించేసుకున్నానా మరి మీరు మీరెప్పుడు గుర్తించుకున్నారా లారీలతో గుర్తించుకునేంత దమ్ము ఎప్పుడొస్తుంది మీకు నాకు అర్థం కొడుతున్నా పోలీసుల్ని మొబిలైజ్ చేసేసి లారీలతో గుర్తించేసుకుని పవన్ కళ్యాణ్ గారు పెళ్తీ కాబట్టి సింపతియా అదే సంపతి నా క్రైటీరియా అయితే నా టైం లైన్ మీద కూడా ఎక్కడ నాకు యాక్సిడెంట్ జరిగిన విధానం గురించి కూడా ఎక్కడ ఏపీ ట్వంటీ ఫోర్ ఛానల్లో డిస్కషన్ కూర్చున్నా మధ్యాహ్నం నేను కూర్చున్నా యాక్సిడెంట్ అయిన రోజు సాయంత్రం టీవీ బ్రేక్ కూర్చున్నా కానీ ఎక్కడ నేను యాక్సిడెంట్ గురించి ప్రస్తావించలేదే దాని నుంచి మైలేజే పొందాలనుకుంటే యాక్సిడెంట్ వృత్తాంతం గురించి ఎక్కడైనా ఎప్పుడైనా మళ్ళీ మీరు చూసారా మీరు చూసారా ఏ పనికి నా కొడుకైనా నా గురించి మాట్లాడడానికి ముందు మీ దగ్గర ఇట్ల సమాధానం ఉంటే మాడాలా ఇక పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్స్ వెళ్తా ఉన్నాయి మీడియా ఛానల్స్ కి నేను పిఆర్ఓ వేణు అండి నేను పలానా అమ్మ రంకుమండి పలాను ఇంకోటండి పలాను ఇంకోటండి అని చెప్పి కాల్స్ వెళ్ళి కళ్యాణ్ దిల్పుని డిబేట్స్ కి పిలవద్దండి కళ్యాణ్ దిల్పుని డిబేట్స్ కి పిలవకుండా మేము అధికారంగా పెట్టిన ఎనిమిది మందిని పిలుచుకోండి కళ్యాణ్లీప్కి మాకు పార్టీకి సంబంధం ఉందండి లాంటి మాటలు మాట్లాడతా నన్ను రెచ్చగొట్టే దూరంలో మాట్లాడితే గనక ఖచ్చితంగా నేను డిఫెన్స్ లో పడతా కదా నాకు కుటుంబం ఉంటది కదా నాకు జీవితం ఉంటది కదా ఏదో జరగరాయాల తప్పు లేదు నేను చేసేస్తాం వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు లాంటి మహానుభావుడు నన్ను పిలవలేదు అనేటువంటి వృత్తాంతాలకి తావిస్తూ పార్టీలో ఉండే పెద్దలు కనుక పూనుకుంటే నా ఇమేజ్ ని చేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిఫెన్స్ మెకానిజంలో అంతకు మించి నేను చేయగలుగుతానని మాత్రం తెలియజేసుకుంటున్నా మీకు నచ్చకపోతే నచ్చనట్టు దూరంగా ఉండాలా తూకం మైకోం అంతవరకు ఉండాలి తప్ప మనం చేసే ప్రతి తప్పుడు నిర్ణయాన్ని సమర్థించుకోవడానికి లేని బురదత్వం నువ్వు కడుక్క కూర్చో అంటే నాకు అంత ఓపిక తీరిక ఆసక్తి అంతకంటే అయితే లేవు నేనైతే స్పష్టంగా చెప్తున్నా నాకు కుటుంబం ఉంటది నాకు జీవితం ఉంటది ప్రతి ప్రతి పనికి మళ్ళీ నా కొడుకు కూడా అర్థం కాని ప్రతి అంశానికి స్పెక్యులేషన్స్ జోడించి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇందుకు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కలవట్లా అని ఎష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నేను ఖచ్చితంగా ఖచ్చితంగా డిఫెన్స్ లో పడతా నాన్ను నేను ఆత్మరక్షణ భాగం కింద నా ఇమేజ్ ని కష్టపడితే గుర్తించకపోగా నా ఇమేజ్ ని పాడు చేస్తా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా తిరగబడతా ఇందులో డౌట్ లేదు మీ నుంచి నేను పదవులు ఆశించలే మీ నుంచి నేను ఇంకేం ఆశించలే బీ ఫామ్ లో ఏనా బొచ్చు ఆశించలేదు మీ దగ్గర నుంచి నేను పని చేసుకుంటే వెళ్ళా పిలితే ఫోటో దిగి వచ్చేద్దాం అనుకున్నా మీ నుంచి ఆ రోజు ఏం ఈ రోజు ఏం ఆశించను రేపు ఆశించను నాకు అసలు మీ నుంచి పావలా మీద పది పైసలు మీ నుంచి నాకు ఏం అవసరం లే నేనే రాజకీయంగా ఎదగాలని డిసైడ్ అయిన రోజున నాకు అవసరం అనుకున్న రోజున నాకు నచ్చిన పార్టీ ఎంచుకుని కూడా ఎంతకంటే మెరుగ్గానే ఎదగగలుగుతా ఇది మీకు ఏమన్నా డౌట్ ఉంటే పార్టీ మారి చూపించమన్నా అక్కడేదో ఎదగలేని డౌట్ పెద్దలు ఏమన్నా మాట్లాడితే అక్కడ కూడా ఎదిగే చూపిందా అందుకని మీ అహం ఎంత ఇంపార్టెంట్ నా ఆహం అంతకంటే వంద రెట్లు ఇంపార్టెంట్ నాకు అహాన్ని తీసే వ్యాఖ్యానాలు చేసి మేం కాక అనుకుంటే ఎవరంత మగవాళ్ళు గడిచినటువంటి నెల రోజుల నుంచి డిబేట్లు ప్రజలందరూ ప్రపంచం అంతా చూస్తున్నారు కానీ అందుకు నా జోలు అయితే నా ఊసేది తీసుకురావద్దు మీకు తెలిసిన పనికిమాల మాల పోరంబోకి నా కొడుకులతో నా మీద విష ప్రచారం గనక చేపెత్తే ప్రతి స్క్రీన్ షాట్ నా దగ్గర ఉంది ఎవడెవరు ఎక్కడేం వాగుతున్నారో నా దగ్గర ఉంది ఏ ఛానెల్కి ఎవరు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి కళ్యాణ్ తీరుకుని పేమద్దు అతనికి పార్టీకి సమాధానం చెప్తున్నారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉండి జరుగుతున్నాయో దృష్టిలో లేకుండా జరుగుతున్నాయో నాకైతే తెలియదు కానీ నన్ను గనక ఈ రకంగా ప్రోలోక్ చేసి నన్ను ఈ రకమైన అశాంతికి గురిచేస్తే నాకు మనశ్శాంతి లేనప్పుడు మీకు మనశ్శాంతి మిగలనివ్వను రైట్ మీరు ఎంత తోపులో తురంగలు రండి డి అంటే డి అందుకుని నేను ఒకటే స్పష్టంగా చెప్తున్నా మొన్న ఒక ప్రముఖ ఛానల్ కి పిఆర్ఓ మరి ఫోన్ సంబంధించి ఆదేశించి కళ్యాణ్ దిల్ప్ డిబేట్లు దేని పిలుతున్నారు మేము ఒక మహాద్భుతమైన ప్యానల్ ఇచ్చాం కదా ఆ ప్యానల్ని పిలుచుకోండి బాగుంది అంతవరకు బాగుంది మీరు ప్యానల్ ఇచ్చిన ప్యానల్ కళ్యాణ్ దిలిప్కి పార్టీ సంబంధం లేదు ఎవడండి అతను నేను నేను నేనెవడన్నదే పబ్లిక్ కి తెలుసు అందుకుని నువ్వు నీలాంటి కోనెస్ గా గొట్టంగా ఫోన్ చేసి నేను ఎవడనేటువంటి ప్రశ్న వస్తే చెప్పు తీసుకుని అదే పార్టీ అఫీసుకుని కొట్టేస్తా ఎవరో చాపుతారో కూడా చూసుకుంటా అందుకని పెచ్చ పెచ్చ మాటలో నేలి కొంద కదా ఎలా పదాలు తిరుగుతున్నాయి కదా పోలంబోకు మాటలు కనుక మాట్లాడితే మీ బోకు గ్రూప్ రాజకీయాలు మీరు పెట్టుకోండి మీ దాన నన్ను అసలు కెలకద్దు నన్ను అసలు ప్రోక్ చేయొద్దు నేను లక్షలాది మంది కార్యకర్తలు పార్టీ నోన్ చేసుకున్నారో ఎంతకాలం వాళ్ళ తరఫున పనిచేశాం మన బాధ మనం కాసేపు మింగితే అయిపోద్దిలే అని ఎంత ఓర్చుకోలుతానో అంతా ఓర్చుకుంటానే ఉంటా ఎంత అవుతే అంత ఏ బోకినా కొడుకు పడతా బోకినా కొడుకు ప్రచారం చేస్తారా ఆస్కారం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారులే సర్లే ఆయన ఏదో లెక్కలో పత్రాలు ఆయన ఉన్నారులే మనం ఎందుకు ఇవ్వాలేదో మనం ఏదో పదవి వెళ్ళిన అయ్యో మనం ఏదో బాధపడుతున్నట్టు ఇది ఇదంతా ఎందుకు లేని ఎంత ఊపి పడుతున్నా కళ్యాణ్ దిలిపి పార్టీకి సంబంధం లేదు అంతే నా కొడుకులారా ప్రెస్ నోట్ ఇప్పించారు మీరా కళ్యాణ్ దిలిపి ఆ తర్వాత ఒక అమ్మకి బాబు పుట్టి మీ పార్టీ మొగ మొక్క చూస్తే నేను తప్పుడు నా కొడుకు నేను ఒప్పుకుంటా ఏదైతే వేణుగోపాల్ అంటే వేరేంది వేణు పిఆర్ఓ ఛానల్స్ కి ఫోన్ చేసి చెప్పినావంట కళ్యాణ్ దిలిపి పార్టీ సంబంధం అంతే మొగోయితే నా కొడక నువ్వు పవన్ కళ్యాణ్ గారితో కళ్యాణ్ దీప్ పార్టీ సంబంధం ఇప్పించరా నేను మళ్ళీ మీ పార్టీ మాప చూస్తే ఒక అమ్మకే బాబుకు గుట్టినట్టు కాదని ఒప్పుకుంటా నేను ఒక అమ్మకే బాబు కుట్టినట్టు కాదని ఆ కొడకలరా మీరు మీడియా ఛానల్స్ ఫోన్ చేసి గురించి చెప్పి ఆడింగ నా కొడకలరా అంత మొగడో వేరు నువ్వు నువ్వు చెప్పితే పవన్ కళ్యాణ్ గారితోనే మాట నువ్వు నువ్వు కళ్యాణ్ దీప్ ఏంట్రా పార్టీకి ఎవరికి సంబంధం ఏంట్రా సభ్యత రమో కార్యక్రమం ఎందుకు పెట్టావరా మిస్టికాలతో అంటే ఏంట్రా పార్టీలో సభ్యులు ఏంటంటారు పార్టీ గారికి సంబంధం లేకపో ఏం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఆలోచించుకుని మాట్లాడాలా అందుకని ఎందుకో పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద విషయాలు నా దగ్గరికి వెళ్ళగద్దు నేను ఎక్కడ దాకా వెళ్తాననేది మీ ఓపిక్కి మీ ఊహకు కూడా అందరు అన్నమాట నన్ను ముప్పేటు దాడి చేస్తా అన్ని రకాలుగా పార్టీలో ఉన్న పనికి మాల కొడుకులు పట్టుమని విట్లయించలేనటువంటి పనికిమాల కొడుకులతో కూడా దాడి చేస్తున్నా నేను రకరకాల బాధలు ఓర్చుకుంటా ఓపిక్గా ఉన్నా ఎవడొచ్చి పరగా పరగా రాబా పరగా రాబాక అన్న పార్టీలో పెట్టుకుని చిరంజీవి గారు నెత్తి లెక్కించుకుని చిరంజీవి గారు ఆ తర్వాత అతను ఏం చేస్తాననేటువంటి దాని మీద జిజ్ఞాస లేకుండా విజిలెన్స్ పెట్టుకోకుండా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజారాజ్యం పార్టీ ఆఫీసులో ఉంటా ఉన్నారా నేను ఏమైనా అధికారిక పార్టీ నుంచి పదవి అడిగానా లేదా మిమ్మల్ని ఏమన్నా పొలికి నాకు సాయం చేయమన్నా నా కేసులతో నాకు ఆన్లైన్ చూసుకున్నా నా గురించి విష ప్రచారాలు పవన్ టుడే డాట్ కామ్ లో మీడియా హెడ్ ఏం వ్యాపిచ్చాడు మీడియా హెడ్ దగ్గర వీడియో క్లిప్ ఎలా వచ్చింది అంటే నేను ఎస్ఐతో మాట్లాడుతున్న వీడియో క్లిప్ తీసుకెళ్లి పవన్ టుడే డాట్ కామ్ లో పెట్టారంటే పోలీస్ స్టేషన్ లో ఎలాంటి పరిస్థితులు ఉన్నారో కూడా నాకు ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇన్ఫర్మేషన్ కూడా చేతులు ఏంటి పార్టీ వాళ్ళు నేను అభియోగాలు చేశానా నేను చేయలేదు కదా అందుకని పెచ్చ పెచ్చ మాటలు లుచ్చా మాటలు మాట్లాడితే మీలాంటి లుచ్చాల మాటలునే ఓపిక ఉందేమో నాకైతే లేదు మీలాంటి పరింకేత వల్ల నేను కొలిసే కొలమాలలో పావలన నెత్తిమే పడతా ఐదు పైసలు అమ్ముడుకుని బతుకులు మీరు ఎన్ని ఓట్లు ఎగ్గించగలుగుతారో మీరు ఎంత రాజకీయం చేయగలుగుతారో ప్రజలకి కార్యకర్తలకి అయితే సుస్పష్టమైన ఐడియా ఉంది కానీ నన్ను ప్రోవోక్ చేసే విధానాల కింద మీడియా ఛానల్స్ నాకేం దోహరా మీడియా ఛానల్స్ వెళ్ళి కూర్చోవడానికి నాకు అని ఫేస్బుక్ లైవ్ లో పెట్టుకుంటా నా కుటుంబం లేదా జీవితంలో వ్యాపారం లేదా మీ దరిద్రంతో సరిపోయిందా నాకు అడుగుతున్నా ఇంకోసారి ఏ పనికి మాల్లా మీడియా ఛానల్ ఫోన్ చేసి కళ్యాణ్ దీప్కి మాకు సంబంధం లేని చెప్పడానికి ముందు మీరంత అయితే పవన్ కళ్యాణ్ గారితో అదే ఒక్క ప్రశ్న ఒకటి ఇప్పించండి రాస్ కళ్యాణ్ దేవి పను మాకు నచ్చలా రకరకాల రీత్యా మాకు ఇష్టం ఇప్పించండి రా తెల్లారి నా నిర్ణయాలు నేను తీసుకుని నాకు నచ్చిన పార్టీ గంతకే తగ్గిపోతా బొచ్చుడు దొరికితే మీతోనే అంతగా ఏగాల నాకు అర్థం గడుతున్నా నేను చాలా ఓర్చుకున్నా అన్ని రకాలుగా నన్ను కెలుగుతా ఇంకా ఓపి పట్టమంటే ఆ ఓపికి పట్టమనే వాళ్ళకి సిగ్గు శవ మానవ అభిమానం అంటే నాలుగు సంవత్సరాల్లో నేను పడ్డటువంటి విషయాల గురించి ఇంకా ఎక్కడ విప్లీకంగా మాట్లాడలే మాట్లాడే రోజు రాకూడదనే కోరుకుంటున్నా పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే పార్టీ ఆఫీస్ గేట్ బయట మూడు గంటల నుంచో నా నాకు నన్ను ఇదే మహేందర్ రెడ్డి ఇదే శంకర్ గౌడ్ ఇదే మీడియా డబ్బులు లోపల ఉన్నారు నా మాట అబద్ధం అయితే నరసింహ పార్థిపూర్ని అడగండి ఆయన బయటకు వచ్చాక ఎక్కువసేపు సేపు ముంచొద్దు కళ్యాణ్ ఎందుకో లోపల రావట్లేదులే నువ్వు వెళ్ళిపో అని చెప్పారు నాకు ఏడా నాకు నా వచ్చి విజయవాడ పార్టీ ఆఫీస్ ఎందుకు వెళ్ళా మీటింగ్ ఎందుకెళ్ళా వెళ్తా నాకు జరిగిన ఘన సన్మానాల గురించి చెప్పమంటే ఆధారంతో సహా చెప్తా నన్ను ఎక్కువ గెలగొద్దులే నన్ను అవసరంగా ఎక్కువ గెలకద్దు నేను వయసుకి మించి పరిస్థితికి మించి ఎక్కువ దరిద్రా వచ్చా నేను అందుకుని నాకు ఇంకా మాటలు చాలా తేడా కొత్తాయి వస్తాయి నాకు కత్తిమైన చెట్లు చేస్తా దరిద్రం సెటిల్ చేయబోతో దరిద్రం నాకు కత్తిమైనా సంబంధం నాకు కొడుతున్నా నాకు టీడీపీ సంబంధం నాకు వైసీపీ సంబంధం ఏంటి అందుకని మీరు మీ అద్భుతమైన నిర్ణయాలు మీ చలిస్ మార్టింగ్ నిర్ణయాలు మీ కాలంలో మీరు తీసుకోండి నా జోలికి వచ్చిన కెలికితే మాత్రం దవాడా పగిలిపోద్దాని మీ జోలికి నేను రాలా మీ ఊసి నేను ఎత్తలా మీ మీ పరిస్థితి నేను తీసుకురాలా నన్ను మాత్రం లాగి యాగి చేయాలనుకుంటే లక్ష రెట్లు నేను లాగలుగుతా జనసేన పార్టీ సంబంధించిన అధికార ప్రతినిధులు వచ్చి దాకా నేను డిబేట్లు వెళ్తానని చెప్పా అలాగే వెళ్ళా మొన్న ఏదో శివాజీ ఉంది కాబట్టి అనివార్య కారణాలు రీచ్ డిబేట్ కి అని కార్యకర్తలకి మెన్షన్ చేసి వెళ్ళా నాకంత వబలాటం లేదు నాకంత కుతూహలం లేదు నా అంత నేను ఫోన్ నెంబర్ మార్చేసుకున్నా ఈ రోజు ఉదయం కొత్త సింగులు తెచ్చుకున్నా నా నేను హ్యాపీగా నా లైఫ్ నే స్టార్ట్ చేస్తా ఈ వేణు పిఆర్ఓ లాంటి వాళ్ళు కూడా మీడియా ఛానల్స్ కి ఫోన్ చేసి కళ్యాణ్ దిలీప్ కి మాకు సంబంధం లేదని చెప్పిన తర్వాత నేను చావ చచ్చిపోయేంత ఆడికి కొడికిలాకైతే నేను పని చేయదలుచుకోవాలా నేను ఉన్నా లేకపోయినా మీ పార్టీ మహదేవిత్వాన్ని గెలుతుంది నమ్మకం ఉన్న పోటీగా అందరికీ ఉన్నప్పుడు అదే నమ్మకాన్ని మీరు కనబరుచుకోవాలి తప్ప ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ కెలకూడదు ఎంత ఎంత ఇష్టం ఉన్నా దానికి ఒక లిమిట్ ఉంటది చిరంజీవి గారి బోధం తెష్టం ఉంది కదా అని పవన్ కళ్యాణ్ గారి ఆయన అనుకున్న విధానం వెళ్ళిపోతారు బయటకి రావడం అయితే మానలే కదా అలాగే పార్టీలు మారో అంత భూతయితే అదేపోతే చంద్రగా తీసుకొచ్చేది మన పార్టీలో పెట్టుకోం కదా అందుకని పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్స్ లో ఆయన ఏదో పిలిచి నాకు పలకెక్కిస్తానని చెప్పి ఆ తర్వాత పడుకోమన్నారని చెప్పి కంప్లైంట్స్ ఉండగా ఆయన ఏదో పిలిచి పార్టీకి చేయమని చెప్పాలా నాకు నచ్చి నాకు గోలక్కువై నాకు తేటెక్కువ నేను పని చేసుకుంటే ఇలా మీ నుంచి దానికి రిటర్న్ గా పనీస్ పదవ కాదు కదా పావలా పేపర్ మీద ఎప్పుడు చేసుకుంటూ నేను అడగల ఏదో ఆదరణ దొరుకుద్దేమో అని పిలిచి భోజనం తట్టి నాన్న బా పని చేసేవా అంటారేమో నా ఆదరణ అనుకున్నా ఇప్పుడు ఆ ఆదరణ మీద కూడా ఆసక్తి నాకు లేదు నా నన్ను నన్ను ఆడెవడో వేణు అనేటు పనికిమా నా కొడుకు కూడా ఫోన్ చేసి ఆ పిఆర్ఓ గారు కూడా మీడియా ఛానల్స్ కి చెప్పగలిగేటువంటి పరిస్థితికి వచ్చాడంటే ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషన్ లో అసలు నాకు ఎవరి టైటిల్ ఎవరి ఎంబలము వాడుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం నాకు లేదు ఓపిక్ ఒక అర్థం ఉంటది నాలుగు సంవత్సరాల్లో ఇలా ఎంబడ పడినల్లా ఎవరు పవన్ కళ్యాణ్ ఒకసారి కలుపుతారండి ఒకసారి మాట్లాడుతారండి ఒకసారి చెప్తానంటే మరి నేనేదో అక్కడ లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోగానే పేపర్ లాక్కున్నా బీఫోన్ నేను రాసేసుకుంటాను అనుకున్నారో మరి ఏం జరిగిపోతారు నాకే తెలియదు కానీ అనుక్షణం ఈ పార్టీ ఆఫీసులో ఉండేటువంటి పనికి నా కొడుకులు నన్ను ప్రోవప్ చేస్తా కూడా ఇంకా ఎవరైనా పెద్దలు దాన్ని భరించమంటే బయటికి ఎక్కడికైనా వెళ్తుంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎందుకు పిలవట్లేదు అమ్మకడు ఎందుకు పిలవట్లేదు కదండి ఆయన ఒకడు అందుకు నేను నోరిప్పి మాట్లాడితే అది చాలా దూరం వెళ్తుంది కట్టి ఎందుకు పిలవట్లేదు అన్నది ఆయన అడగండి నన్ను అయితే అసలు ఇటు పరిస్థితిలో కలగొద్దు లిమిట్ ఉంటది ప్రతిదానికి అది బ్రేక్ ఈవెన్ రాకూడదు నేను చాలా ఓర్మిగా ఈయన అధికార ప్రతినిధి ప్రకటించుకున్న స్పోర్ట్స్ మనకు సంబంధమైన సబ్జెక్ట్ అది మనకెందుకు ఎందుకు వచ్చిన వాళ్ళని కాము కామె మొన్న ఒక్క డిబేట్ కి శివాజీ విషయంలో వెళ్ళినందుకు పార్టీ ఆఫీస్ నాకు ఒక ఫోన్ చేసి మాకు వెళ్ళేందుకు సంబంధం అంటారా మీరు ఒక ఒక బాబుకి పుట్టుంటే అదే మాట మీద ఉండడా మీరు అదే మాట మీద ఉండండి నా రాజకీయ నిర్ణయాలు నేను తీసుకుని చూపింతా అలా టిష్యూ పేపర్ కాదు సత్యబాబు గారు టిష్యూ పేపర్ పక్కన పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఆయన ఎందుకు పెట్టుకున్నారు ఆయన తీయాలా ఆ టిష్యూ పేపర్ కాదు అయితే కొడుకులు పార్టీ ఆఫీస్ లో కూర్చొని దశ మీట్లు పెడతా వాళ్ళు పెట్టరు కదా వాళ్ళ టిష్యూ పేపర్ కాదు ఊరుకున్నాం వాళ్ళ టిష్యూ పేపర్లు కాదు వాళ్ళు ఏ ఫోర్ సీట్లు బాండ్ పేపర్లు చెప్పి ఆయన చేసుకున్నాడు కదా ఆయన అడగండి ఇంకేంది అది నేను జనసేన పార్టీ గురించో లేకపోతే ఇంకొకరి గురించో నాకు అంత టైము లేదు తీరిక లేదు మీడియా ఛానల్ ఎక్కి నాకు అన్యాయం జరిగిందని డప్పు కొట్టుకోవాల్సిన అగత్యం నాకు లేదు నేను నిర్ణయం తీసుకున్న తర్వాత నెలకో రెండు నెలకో మూడు నెలకో నాకు రాజకీయంగా అంత యాగాలు ఉంటే అసలు జనసేన పార్టీ పేరు ఊసు ఎత్తకుండా కనీసం బ్లేమ్ చేయకుండా కూడా ఐ కెన్ స్టార్ట్ మై పొలిటికల్ ట్రావెల్ ఫ్రెష్లీ అది ఎవరి ఏ ఏగేసి మోపేసి ఆ అవసరాల నేను ఫ్రెష్ గా స్టార్ట్ చేయాలను కొన్ని రోజున ఖచ్చితంగా అందరికీ చెప్పే నేను పలానా కారణాలు ఇచ్చా పలానా పార్టీలో నాకు అవకాశం వస్తే పని చేసుకుంటే వెళ్తానని చెప్పి దమ్ముకెళ్లి పని చేసుకోగలిగే ఓపి నాకు ఉంది కానీ అందుకని జనసేన పార్టీని దుమ్మెత్తి పోసేసి పవన్ కళ్యాణ్ గారిని దుమ్మెత్తి పోసేసి మైలేజ్ తెచ్చుకునే దుస్థితిలో నేనైతే లేను ఏ మాట ఎవరు కాదు ఎప్పుడైనా తప్పితే నన్ను అడగండి అది ఇంకా ఉన్నవారి అది నా మీద చాలా రకాల ప్రచారాలు చాలా చాలా ఇంటెన్షనల్ గా తీసుకెళ్తా పనికి మమ్మల్ని నా కొడుకుని భజన చేసిన నా కొడుకుని కూడా పార్టీలోకి తీసుకెళ్లి వాళ్ళకి ఇష్టమైతే లిప్తి లిప్తి పెట్టుకో నాకెందుకు నా జోలు ఎందుకు నా ఊసు ఎందుకు అంటున్నా నేను మీ జోలుకొచ్చా మీ ఊసుకొచ్చా మీ పార్టీ ఆఫీస్కి వచ్చిన నన్ను ఎందుకు పిల్లలని చెప్పి మిమ్మల్ని అడిగా ఒకే ఒక్కసారి రెండు వేల పదిహేడులో లో వచ్చిన తర్వాత మళ్ళీ మీ పార్టీ ఆఫీస్ గుమ్మం కూడా నేను దొక్కరా ఏ నా కొడుకులైతే ఫోన్ చేసి ఇవాళ నన్ను పిలవద్దని మాట్లాడుతున్నాను డిబ్యూట్ లికి ఆ కొడుకులు పడుకుని ఆలోచించుకోవాలి ఫేనంకో చొత్తా నాలుగు సంవత్సరాల గుమ్మం కూడా తొక్కరా కనీసం మీకు ఫోన్ చేసి నాకు ఈ పదవ కావాలని అడగరా ఏ రోజు అడిగి ఉంటే మహేందర్ రెడ్డికో ఒకరికో ఇద్దరికో రాబోయేకో ఒకరికో ఇద్దరికో ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారు కనిపించండి ఓ ఫోటో దిగుతా అని మాత్రమే అడిగా ఇది కాకుండా ఏనా నేను అంతకంటే గొప్ప అడిగేదని చూపించగలిగితే ప్రూవ్ చేయగలిగితే సగం మేసం గయించి తిరుగుతా అందుకే ఈ పెద్ద పెద్ద మాటలు వద్దు ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాం అనుకో నూట డెబ్బై మంది దగ్గర అత్యద్భుతమైన ఏజెన్స్ అందరూ ఉన్నారని నాకు అర్బా కొడుతున్నా అందుకే అన్ని పార్టీలాగే డబ్బులు సమీకరణాలు రకరకాల వాటిల్లో ఫిట్ అయితేనే ఎవరికైనా టికెట్ ఇస్తారు అంత తెలియని అమాయకులమైతే కాదు కదా మేము పారాభిషేకాలు చేసేవండి ఆటలు పట్టేవండి టికెట్ అమ్మని అడిగేటువంటి ఎరినా కూడా కాదు కదా ఆర్థికంగా ఏదన్నా ఉంటే సరే అంత అంత పెట్టుకోగలుగుతా ఏ పార్టీలోకి వెళ్తాం రకరకాల కారణాలు ఇచ్చే కుదిరితే టైం బాగుంటే అవడం టికెట్ ఇస్తాడు అందుకు టికెట్ల గురించి అయితే పంచాయతీ ఎప్పుడు జరగలేదు కదా నా గురించి లేనిపోని మాటలు మీరు మాట్లాడితే నేను ఉన్నాయి మాట్లాడుకుని మీరు తట్టుకోలేదు అది మాత్రం గుర్తు పెట్టుకోండి ఫలితం బొక్కా సూర్య అని ఆలోచించండి నాకు నాకు మాటలు తిన్నగా రావలేదు అందుకు పిఆర్ఓ వేణు వీడియో చేరితే ఇంకెప్పుడు సాహసాలు చేయకు నువ్వు అంత పెద్ద కాదు నా గురించి వెనకాల మాట్లాడరు నువ్వు ఎదురుకుంటూ మాట్లాడు నువ్వు ద్వారా పగిలిపోయారు కొడుకు ఎవడతాడు ఆ పార్టీ ఆఫీస్ దగ్గర పెద్ద నాకు కొడకలరా మీ బతుకులు ఏందో మీ చరిత్రలు ఏందో ఆయన పేరు చెప్పి అక్కడెక్కడ అప్పబాబు నా కొడుకులు పదివే పదివేలు ఇరవై వేలు ఫోటోలు తీరుతాం అడుగు తినే నా కొడుకులు మీ బతుకులు మీరు మళ్ళీ నా గురించి మాట్లాడతాం లేక లేక నాకులారా మీ బతుకులకు మళ్ళీ పార్టీ ఆఫీస్ లో బల్లలో మీకు మళ్ళీ క్లాస్మేట్లు లేక నా ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి